ఇర్మియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. వారు ప్రేమించుచు పూజించుచు అనుసరించుచు విచారణ చేయుచు నమస్కరించుచు వచ్చిన ఆ సూర్య చంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరచెదరు. అవి కూర్చబడకయు పాతి పెట్టబడకయు భూమి మీద పెంటవలే పడియుండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో యెరూషలేము ప్రజలు వారు సృష్టికర్తను కాక సృష్టినే సేవించి ఆరాధించడం అనేటువంటి అర్థము లేని ఘోర పాపాన్ని జరిగించారు. అసలు ఆరాధించవలసింది ఎవరిని? సృష్టిని కాదు. వాళ్ళు ఆరాధించారు సృష్టిని, కానీ మనం ఆరాధించవలసింది ఎవరిని? సృష్టిని కాదు, సృష్టికర్తను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమస్తమును సృష్టించిన వాడు దేవుడు, తండ్రి యెహోవా దేవుడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని అంటాడు. ఆరు రోజులు సృష్టిని చేశాడు అని రాయబడుతుంది ఆదికాండం మొదటి అధ్యాయంలో, బైబిల్ ప్రారంభ పుస్తకంలో. ఆరు దినాలు సృష్టిని చేశాడని. సూర్యచంద్ర నక్షత్రాలు, జలములలో జలచరములు, జంతువులు, పక్షులు, సకల జాతుల వృక్షాలు. ఒకటో అధ్యాయంలో కనబడుతుంది ఆయన సృష్టి ఏమేమి భూమి మీద చేశాడో. భూమి నిరాకారంగా శూన్యంగా ఉన్నప్పుడు భూమిని ఆకాశమును వేరు చేసి భూమిని వేలాడదీసి భూమి మీద అనేకమైన వాటిని సృష్టించాడు. దేవునికి స్తోత్రం. సృష్టికర్త దేవుడు. సూర్యుడిని సృష్టించింది ఆయనే, చంద్రుడిని సృష్టించింది ఆయనే, నక్షత్రాలు కలుగు చేసింది ఆయనే. కానీ ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారంటే సృష్టికర్తను మర్చిపోయారు, సృష్టిని ఆరాధిస్తున్నారు.
అర్థం లేని ఘోర పాపాన్ని జరిగిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న మనం మనం ఆరాధించవలసింది దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభువుని, సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆరాధించాలి కానీ సృష్టిని కాదు. మనము మన కోసం మనం చెప్పుకుంటున్న మాట ఇది, ఎవరినో బాధ పెట్టడానికో ఎవరినో విమర్శించడానికో కాదు. మనలను మనము మనము నమ్మినటువంటి దేవుణ్ణి, దేవుని మనం ఉండవలసిన లక్షణాలను, దేవునిలో మనం కలిగి ఉన్నటువంటి నిజ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉండవలసింది, మనం ఆరాధించవలసింది ఎవరిని అనే దాని గురించి మాట్లాడుకోవడం కోసం మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం ఆరాధించవలసింది సృష్టిని కాదు, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఆరాధించాలి. రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని ఒకసారి చూద్దాం. రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచన భాగం. మరియు యూదా పట్టణముల యందు ఉన్న ఉన్నత స్థలములలోను యెరూషలేము చుట్టూనున్న చుట్టూ చోట్లలోను ధూపము వేయుటకై యూదారాజులు నియమించిన అర్చకులనేమి బయలునకును సూర్య చంద్ర చంద్రులకును గ్రహములకును నక్షత్రములకును ధూపము వేయువారి ఏమి అతడు అందరినీ నిలిపివేసెను. అంతకు ముందు యూదారాజులు నియమించినటువంటి విగ్రహాల పూజారులు వారి బృందాన్ని యోషీయా రాజు తొలగించేశాడు. ఆ పూజారులు ఎత్తైన పూజా స్థలాల మీద యూదా పట్టణంలో, యెరూషలేము చుట్టూ ఉన్న స్థలాల్లో వారు ధూపం వేసేవారు. బయలుదేవుడికి, సూర్య చంద్ర నక్షత్ర సముదాయాలకు, ఆకాశములో ఉన్న సమూహం అంతటికి వారు ధూపం వేసేవారు. రాజు ఏం చేశాడంటే వాళ్ళందరినీ తొలగించాడు. ఎవరికైతే ధూపం వేస్తున్నారో, ఏ సూర్య చంద్ర నక్షత్ర సముదాయాలకు, ఏమండి ఆకాశంలో ఉన్న సమూహానికి ధూపం వేసేవారో, రాజు ఏం చేశాడంటే వాళ్ళందరినీ తొలగించేశాడు.
మనం ఆరాధించవలసింది సృష్టిని కాదు, సృష్టికర్తను అని. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెషయా రాజు తొలగించేశాడు. ఎవరైతే పూజ చేస్తున్నారో, ఎవరైతే అర్చన చేస్తున్నారో, ఎవరైతే దేవునికి లేక సారీ సృష్టికర్తను కాకుండా సృష్టికి పూజ చేస్తున్నారో, హోమాలు అర్పిస్తున్నారో వారందరినీ కూడా తొలగించాడని ఇక్కడ ఈ రాజుల గ్రంథంలో మనం చూస్తాం. అదే యిర్మీయా గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూసినప్పుడు పంతొమ్మిది పదమూడులో చక్కని మాట రాస్తాడు. యెరూషలేము ఇండ్లును యూదారాజుల నగరులను ఆ తోపేతు స్థలము వలనే అపవిత్రములగును. ఏ ఇండ్ల మీద జనులు ఆకాశ సమూహమును దేవతలకు ధూపము వేయుదురో, లేక అన్య దేవతలకు పానార్పణములను అర్పించుదురో ఆ ఇండ్లన్నిటికీ అలాగే జరుగును. యెరూషలేములో ఉన్న ఇండ్లు, యూదా రాజుల ఇండ్లు తోపేతులాగా అశుద్ధమవుతాయి, అపవిత్రపరచబడతాయి. ఏ ఇండ్ల కప్పుల మీద వాళ్ళు సూర్య చంద్ర నక్షత్ర సమూహానికి ధూపము వేశారో, ఇతర దేవుళ్లకు పానార్పణములు చేశారో ఆ ఇండ్లన్నిటికీ కూడా అలాగే జరుగుతుంది అనే మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఇండ్ల మీద జనులు ఆకాశ సమూహమును దేవతలకు ధూపం వేయుదురో, లేక అన్య దేవతలకు పానార్పణములను అర్పించుదురో ఆ ఇండ్లన్నిటికీ అలాగే జరుగుతుంది. మనం చేయాల్సింది ఏంటో తెలుసా? అన్య దేవతలు కాదు, ఇతర దేవతలు కాదు, లేకపోతే సృష్టికి కాదు, ఆకాశానికి కాదు, భూమికి కాదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తెలుసో తెలియకో చెట్టు దేవుడు అనేవారు ఉన్నారు, పుట్టలు దేవుడు అనేవారు ఉన్నారు, పాములు దేవుడు అనేవారు ఉన్నారు, సూర్యుడు దేవుడు అనేవారు ఉన్నారు, చంద్రుడు దేవుడు అనేవారు ఉన్నారు, ఆకాశములో ఉన్న సమూహము దేవుడు అనేవారు ఉన్నారు, లోకంలో ఉన్నటువంటి నాయకులు దేవుళ్ళు అనేవారు, దేవుళ్ళుగా చేసుకునేవారు ఉన్నారు.
కొంతమంది అయితే సినిమా హీరోలను కూడా దేవుళ్ళుగా భావిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సృష్టించిన వాడే దేవుడు తప్ప సృష్టిలో ఉన్నవేవి దేవుళ్ళు కాదు. మనం ఆరాధించవలసింది సృష్టికర్తను తప్ప సృష్టిలో ఉన్న వాటిని కాదు. ఆఖరికి కొంతమంది కొంతమంది పాస్టర్ గారులే పాస్టర్ గారులే దేవుళ్ళు అంటారు, దైవజనులే మాకు దేవుళ్ళు అంటారు. బైబిల్ ఏంట ఏం చెబుతుందంటే కొంతమంది అట వారి కడుపు వారి కడుపే వారి దేవుడు అన్నట్లుగా వారు బ్రతుకుతూ ఉంటారని చెబుతూ ఉన్నాడు బైబిల్లో ఒక చోట. ఈరోజు ఈ రాత్రి దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న మనం అందరం గమనించాల్సింది ఏంటో తెలుసా? మనము సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని ఆరాధించే వారిగా కానీ మారిపోతే మనుషులు, దేవుని నుండి దూరం అయిపోయినటువంటి మనుషులు ఏం చేస్తున్నారో తెలుసా? సృష్టికర్తను మర్చిపోయారు, సృష్టిని ఆరాధిస్తున్నారు. Praise Lord, hallelujah. చూడండి, ఇంకొక లేఖన భాగమును మీకు మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యగ్రంథం ఏడవ అధ్యాయం నలభై రెండవ వచన భాగం చూద్దాం. అపోస్తుల కార్యగ్రంథం ఏడవ అధ్యాయం నలభై రెండవ వచన భాగం. ఆ అమ్మా, అందుకు దేవుడు ఆ అమ్మా విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను. ఇందుకు ప్రమాణముగా ప్రవక్తల గ్రంథమందు ఇలాగు రాయబడి ఉన్నది, ఇశ్రాయేలు ఇంటి వార్లారా, మీరు అరణ్యములో నలుబది ఏండ్లు బలి పశువులను అర్పణములను నాకు అర్పించితిరా. నే మీరు పూజించుటకు చేసుకొనిన ప్రతిమలైన మొలోకు గుడారమును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వినండి, అందుచేత దేవుడు వారి నుంచి మల్లుకుని ఆకాశ సమూహముల పూజకు వారిని విడిచిపెట్టేశాడు. ఈ విషయం ప్రవక్తల గ్రంథంలో ఇలాగ రాసి ఉంది, ఇజ్రాయేలు ప్రజలారా, ఎడారిలో నలభై ఏండ్లు మీరు బలులు అర్పణలు నాకు అర్పించారా?
మీరు పూజించుటకు చేసుకొనిన ప్రతిమలైన మొలోకు గుడారము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను. వాళ్ళు ఏం చేశారో తెలుసా? దూడను చేసుకున్నారు, విగ్రహాలకు బలి అర్పించారు, తమ చేతులతో నిర్మించిన వాటి యందు ఉల్లసించారు ఇజ్రాయేలు ప్రజలు. ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించు దేశానికి విడిపించుకుని నడిపిస్తున్న కాలంలో దూడను చేసుకుని దూడను ఆరాధించడం మొదలుపెట్టారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ పై వచనంలో ఏమంటాడంటే, ఆ దినములలో వారు ఒక దూడను చేసుకుని ఆ విగ్రహమునకు బలి నర్పించి తమ చేతులతో నిర్మించిన వాటి యందు ఉల్లసించిరి. వారి చేతులతో వారు నిర్మించుకున్న వాటి యందు ఉల్లసించారు, సంతోషించారు. ఆమేన్. అందుకొరకు దేవుడు వారిని విడిచిపెట్టాడని రాయబడుతుంది తర్వాత వచనంలో. అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను. మీ ఇష్టం, మీరేం చేసుకుంటారో చేసుకోండి, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు చెప్పినంతకాలం చెబుతారు. తర్వాత ఇంకా వారు పాపాన్ని వారు పోతారని విడిచిపెట్టేస్తారు మనుషులు. ఇక్కడ రాయబడినటువంటి మాటను మనం చూస్తున్నప్పుడు వారు వారి చేతులతో చేసుకున్నటువంటి ఆ విగ్రహాలకు, వారి చేతులతో చేసుకున్నటువంటి ఆ ఆ బొమ్మలకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉల్లసిస్తున్నారు, సంతోషిస్తున్నారు, బలులర్పిస్తున్నారు, పూజలు చేస్తున్నారు. సరే, దేవుడు ఏం చేశాడంటే వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించడానికి వారిని విడిచిపెట్టేశాడు. ఈరోజు దేవుణ్ణి మర్చిపోయారు ప్రజలు. దూడ ఎందుకు తయారు చేసుకోవాలి వాళ్ళు? ఐగుప్తు ఐగుప్తు దేశం నుండి విడిపింపబడాలని మొరపెట్టింది ఎవరు? భయంకరమైనటువంటి ఆ బానిసత్వం నుండి విడిపించమని అడిగింది ఎవరు? మట్టిలో ఉన్నాం, బానిసత్వంలో ఉన్నాం, మమ్మల్ని విడిపించని అంగలార్చింది ఎవరు? ఏడ్చింది ఎవరు? మొరపెట్టింది ఎవరు? ఇజ్రాయేలీలే. ఇజ్రాయేలీలు మొరవిని దేవుడు వారిని దాటింప చేశాడు. ఎడారుల్లో, అరణ్యములో ఆకలి లే ఆకలి బాధ తెలియకుండా, దాహము బాధ తెలియకుండా, చెప్పులు అరిగిపోలేదు, బట్టలు మాసిపోలేదు, అలాంటి ప్రయాణము వారు చేశారు. కానీ ఒక చోటకు వచ్చేసరికి దేవుని బిడ్డలారా, వారందరూ ఆ మోషే వారి నుండి దూరమై సీనాయి పర్వతం దేవుడు పిలిచాడని సీనాయి పర్వతం మీదకి వెళ్ళిన ఆ వచ్చిన గ్యాప్లో వీళ్ళ దూడను తయారు చేసుకుని దూడను ఆరాధించడం మొదలుపెట్టారు.
దూడను పూజించడం మొదలుపెట్టారు. వాళ్ళ చేతులతో వారు తయారు చేసుకున్న దూడ ఇదే. పత్రిక రోమా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఏం చేస్తున్నారు? దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవిస్తున్నారు. అమ్మా, మీకే ఈ వాక్యం, రక్షింపబడిన మీకే, విశ్వసించిన మీకే. మీరు నిజరక్షకుడని మీరు అంగీకరించారు కదా, సృష్టికర్త ఆయనే అని అంగీకరించారు కదా, అందుకొరకు మీకే ఈ మాటలు. ఏంటో తెలుసా? సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించి సేవించే ఇశ్రాయేలు.